హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. మరి ఈరోజు ఈ వీడియోలో తాటిపండుతో తాటి రొట్టెని ఎలా చేయాలో చూపిస్తానండి. మరి సీజనల్గా దొరికే తాటిపండులతో మనము ఈ విధంగా తాటి రొట్టెను వేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిదండి. మరి ఎలా చేయాలో ప్రాసెస్లోనికి వెళ్ళి చూద్దాము. ఇక్కడ నేను 2 కాయలతో తాటిగుజ్జుని తీసుకున్నానండి. నేను తాటిగుజ్జు తీసుకునే ప్రాసెస్ని తాటిగారెల వీడియోలో పెట్టాను, ఎవరైనా చూడకపోతే వీడియోలోకి వెళ్ళి చూడండి. నేను తీసుకున్న తాటిపండ్లకు 2 కప్పులు తాటిగుజ్జు వచ్చిందండి నాకు. ఇప్పుడు నేను ఈ గుజ్జులోనికి 2-3 యాలకులని దంచుకొని వేసుకుంటున్నాను. అలానే 1 కప్పు బెల్లాన్ని కూడా వేసుకుంటున్నానండి. తాటిపండు స్వీట్గా ఉంటే బెల్లం అనేది తగ్గించుకొని వేసుకోండి. తాటిపండు స్వీట్ తక్కువ ఉంటే బెల్లం అనేది ఎక్కువగా వేసుకోవాలండి. మనం తాటిపండు స్వీట్నెస్ని బట్టి మనం బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 కప్పు పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నానండి. తాటి రొట్టెలోనికి కంపల్సరీగా పచ్చి కొబ్బరి వేసుకోవడం వలన తాటి రొట్టె మరింత టేస్ట్గా ఉంటుందండి. కంపల్సరీగా మీరు కొబ్బరిని వేసుకొని రొట్టెని వేసుకోండి. అదే మనం గారెలు చేసుకుంటే కొబ్బరి అనేది వేసుకోకపోయినా పర్వాలేదు, తాటి రొట్టె కాబట్టి కంపల్సరీగా కొబ్బరిని అనేది వేసుకోవాలి. ఈ బెల్లం, ఈ కొబ్బరి ఈ రెండు గుజ్జులోనికి కలిసేంత వరకు 2 నిమిషాల పాటు కలుపుకోవాలండి. బెల్లం కరగడానికి మనకు కొంచెం టైం పడుతుంది కాబట్టి మనం బెల్లాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుని వేసుకుంటేనే మంచిదండి. తాటి గుజ్జులోనికి బెల్లం త్వరగా కరగదు. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ ఇడ్లీ రవ్వను వేసుకుంటున్నానండి. మీకు కావాలి అనుకుంటే వరి నూకనైనా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే రేషన్ బియ్యాన్ని లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకుని అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇడ్లీ రవ్వను వేసుకుంటున్నాను. నేను తీసుకున్న 2 కప్పులు తాటి గుజ్జుకి 2 కప్పులు ఇడ్లీ రవ్వ నాకు కరెక్ట్గా సరిపోయిందండి. మీరు గుజ్జుని బట్టి రవ్వను అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ రవ్వను కూడా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకొని 2 నిమిషాల పాటు మనం పక్కన పెట్టుకుంటే ఈ రవ్వ అనేది లైట్గా మనకి నాని రొట్టె అనేది మనకి కరెక్ట్గా కుక్ అవుతుందండి. 2 నిమిషాలు రవ్వ కలిపిన తర్వాత నానబెట్టుకుంటేనే మంచిదండి. ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత 2 నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నానండి. స్టవ్ ఆన్ చేసి ఈ విధంగా ఎడల్పుగా ఉన్న కళాయిని కానీ నాన్ స్టిక్ ప్యాన్ కానీ పెట్టుకోవాలండి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది లైట్గా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలండి. ఈ విధంగా కళాయి అంతా చక్కగా మనము వేసుకున్న తర్వాత మూత పెట్టి 10 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టి మనం కుక్ చేయాలండి. ఎప్పుడు స్టవ్ని మనం హైలో పెట్టి కుక్ చేయొద్దు, అడుగు అనేది మనకి బాగా మాడిపోతుందండి. 10 నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి.
ఈ విధంగా మనకి అంచులు అనేది లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం 10 నిమిషాల పాటు ఉడికించుకొని, ఇక్కడ నేను నాన్ స్టిక్ అట్ల పెనం తీసుకున్నానండి. రెండో వైపు కాల్చుకోవడానికి కూడా మనం తిప్పుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా అట్ల పెనం మీదకి టర్న్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా మనం ఈ రొట్టెని తిప్పుకోవచ్చు. తాటి రొట్టె అనేది తిప్పుకోవడం కొంచెం కష్టం కాబట్టి మనం ఈ విధంగా అట్ల పెనం తిప్పుకొని 10 నిమిషాల పాటు మనం కుక్ చేస్తే సరిపోతుందండి. అంతే. నేను 10 నిమిషాల తర్వాత పూర్తిగా ఈ రొట్టె చల్లారిన తర్వాత కట్ చేసి చూపిస్తున్నానండి. అంతే, ఎంతో సింపుల్గా ఈ రొట్టెని మనం కష్టం లేకుండా చేసుకోవచ్చండి.